Hi hello everyone, welcome back to our channel all in one Nandana vlogs. అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు అండి. మార్నింగ్ అయితే గుడికి వెళ్ళేసి వచ్చేసాం. హనుమాన్ గుడికి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. దేవుణ్ణి చూడగానే హనుమాన్ని అదొక రకమైన ధైర్యమైన ఫీలింగ్ అనమాట, ఏంటో తెలియదు కానీ. ఇంకా ఈరోజు లంచ్లోకి అయితే ఇంకా ఈరోజు లంచ్లోకి అయితే ములంకాడ, బంగాళదుంప, వంకాయ కర్రీ, ఇంకా వెజిటేబుల్ పలావ్ అయితే చేయబోతున్నాను అనమాట. ఇంకా వెజిటేబుల్ పలావ్ అయితే ఇదివరకు ఒక షార్ట్ వీడియోలో అయితే త్రీ మినిట్స్ షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేసేసాను కాబట్టి, ఇంక ఈరోజు అయితే ములంకాడ, బంగాళదుంప, వంకాయ కర్రీ మా స్టైల్లో ఎలా చేస్తామో చూపిస్తున్నాను. ముందైతే కడాయి పెట్టుకొని కడాయి బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసుకొని పోపు వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఒకదాని తర్వాత వేసుకొని బాగా వేయించుకోవాలి. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా నీట్గా వేపించుకోవాలన్నమాట. నీట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి ఎంత బాగా నీట్గా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఆ కర్రీ లీవ్స్ వేయడం వల్ల మంచి కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది. ఇంకా పసుపు కూడా వేసేసుకున్నాను. వేసేసి నీట్గా వేయించుకోవాలి. పసుపు వేయడం వల్ల ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోతుంది. ఇంకా బాగానే వేగిపోయాయి. ఇప్పుడు దీంట్లో ములంకాడ ఇంకా వంకాయ, బంగాళదుంప అయితే నీట్గా ముక్కలు కట్ చేసేసుకొని వేసేస్తున్నాను అనమాట. వేసేసి ఇది ఒకసారి బాగా కలిపేసి లైట్గా మూత పెడితే మంచి వాటర్ ఊరుతుంది కదా. ఈలోపు టమాటా అయితే మిక్సీ చేసుకుంటాను. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా బంగాళదుంపలు కూడా నేను కొంచెం పెద్ద సైజు ముక్కలుగానే కట్ చేసుకుంటాను. మీకు కావాలంటే మీకు ఏ సైజులో కావాలంటే అలా కట్ చేసుకోండి. నాకైతే ఇలా పెద్ద ముక్కలుగా ఉంటేనే కర్రీలోకి అయితే బాగుంటుందని అనుకుంటున్నాను. మాకు ఇలాగే అలవాటు, ఇంట్లో ఇలాగే అలవాటు. ఇలాగైతే మొత్తంగా కర్రీ అయితే అవుతుంది కదా. మూత అయితే పెట్టేసుకుంటే నీట్గా చక్కగా ఈ విధంగా అయితే వస్తుంది. నేనైతే స్లిమ్లో పెట్టి మూత పెట్టాను. కొంచెం హైలో పెడితే లైట్గా వాటర్ కూడా ఊరుతుంది. దీంట్లో అయితే ఇప్పుడు టేస్ట్కి తగ్గ సాల్ట్, కారం అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కారం కూడా ఒకసారి పచ్చివాసన పోయేదాకా, కారం కూడా వేసిన తర్వాత కారం అయితే పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. మీకు రుచికి తగ్గ సాల్ట్ ఎక్కువ కావాలి అంటే కొంతమంది ఉంటారు కదా సాల్ట్ కొంచెం ఎక్కువ. ఇప్పుడు మీకు రుచికి తగ్గ సాల్ట్, కారం, నేనైతే స్పైస్ మీడియంగానే వేస్తాను. మరీ స్పైస్ ఎక్కువగా తినరు మా ఇంట్లో.
వేసుకొని బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. కారం ముందుగా వేయించుకు వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేస్తే ఏంటంటే కారం వాసన కూడా కర్రీలో అనేది రాదు. నెక్స్ట్ టమాటో ఒక టూ టమాటోస్ మెత్తగా మిక్సీ చేసి అయితే వేస్తున్నాను. మిక్సీ చేసి వేసి ఒకసారి టమాటా కూడా పచ్చివాసన పోయేదాకా బాగా కలిపేసుకొని ఇంకా వాటర్ అయితే ఎంత మనకి గ్రేవీలా కావాలంటే అంత గ్రేవీలా వాటర్ అయితే వేసేసుకుంటే కర్రీ చూడండి ఎంత నీట్గా భలే ఉంది, కలర్ఫుల్గా కదా. వాటర్ అయితే వేసేసుకొని ఎంత నీట్గా అయితే ఉంది. ఇంకా వాటర్ వేసేసుకుంటే కింద మాడదు, లైట్గా ఆ మిక్సీ గిన్నెలో వాటర్ వేసేసుకొని ఇంక నేను ఇప్పుడైతే వాటర్ అయితే యాడ్ చేసేసుకుంటున్నా. వాటర్ యాడ్ చేసేసుకొని నీట్గా కలిపేసి కలిపేసి మూత అయితే పెట్టేసుకుంటున్నా. మూత పెట్టేసుకుంటే ఇంకా అది ఉడికిపోతే కర్రీ అంటే రెడీ అయిపోయినట్టు. లాస్ట్ ఇంక దింపేసే ముందు ధనియాలు జీలకర్ర పొడి అయితే వేసేసుకుంటే ఎంతో టేస్టీగా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా మీ రోజు మీ లంచ్లోకి ఏం కుక్ చేశారనేది నాకు కామెంట్ అయితే చెయ్యండి, ఓకేనా? ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇదిగోండి కర్రీ అయితే ఇలా నీట్గా అయ్యింది, ఇంకొంచెం ఉడకాలనిపిస్తుంది, మళ్ళీ మూత అయితే పెట్టేసుకున్నా. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి మంచి కన్సిస్టెన్సీలోకి అయితే వచ్చేసింది. కొత్తిమీర ఉంటే మీరు వేసుకోండి, నా దగ్గర అయితే ప్రస్తుతం ఏమీ లేదు. Bye bye.